కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఎన్నికల ప్రచారంలో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కంటతడి పెట్టారు. తొలిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన నేను మహిళని అని చూడకుండా ప్రత్యర్థులు ఏవంటే అవి మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటానని, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మహిళలకి మాట ఇచ్చారు. స్థానిక మహిళలు హారతులు ఇస్తున్న సమయంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కంటతడి పెట్టారు. కంటతడి పెట్టిన ప్రశాంత్ రెడ్డిని అక్కడ మహిళలందరూ మేము మీకు అండగా ఉంటామని ఆ కన్నీరు తుడిసి మీకు మేము ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇచ్చారు.